జాగ్రత్తగా.
అయితే రోడ్డు పక్కల ఆ పక్క ఆ సైడ్ ఈ సైడ్ ఎక్కువ గుచ్చుకోవాలి.
లేత
పువ్వు ఏ కలర్లో ఉందో ఆ కలర్లోనే ఉంటదన్నమాట దీని పాలు. ఆ పాలు ఇట్లాగ ఎత్తుకొని అయితే.
పట్టుకోవాలంటే ఏడ పట్టుకుంటావు, ఏడ చూసినా ముళ్ళే కదా తాకని.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు వచ్చి వీడియో అయితే చూసారు కదా, వెనక మొక్కలు అయితేనో ఆ మొక్కల గురించి అయితే మాకు తెలిసిందే చెప్పబోతున్నాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇయేనో మొక్కలు అయితేనో చూడండి,
చూడండి ఎలా ఉన్నాయో మొక్కలు అయితేను. ఈ ఏం మొక్కలు అనుకుంటున్నారా, ఒక తోటలాగా ఉన్నాయి.
కుసం కుసం చెట్లు అన్నమాట.
కుసం పాలు చెట్లు అని చెప్పని అంటారు.
కాయలు బాగా కాసేస్తుంది.
కాయలు కాసేసి పండి పండి మేము ఇంత ముందుగానే చూసాము. రోడ్డు పైన పాతా పాత సముద్రానికి పోతా ఉంటాం రోజు. రేపు చేయొచ్చులే రేపు చేయొచ్చులే ఎల్లుండి చేయొచ్చులే అని అనుకుంటున్నాం మేము.
కాండం అయితే కాండానికి మొత్తం ఇట్లాగా ముళ్ళులు ఉంటాయి అన్నమాట. వీటికి ఆకు కూడా ఇట్లాగా ముళ్ళులు ఉంటాయి అన్నమాట.
ఆకుకి కూడా ముళ్ళు ఉంటాయి వీటికి.
పువ్వు అయితే ఇలాగ ఉంటుంది అన్నమాట.
పువ్వు అయితే ఎల్లో కలర్లో ఉంటాయి.
పిచ్చి కుసుమ అంటారు, కుసం చెట్లు అనే కాడ అంటారు. మీ ప్రాంతంలో ఏమంటారో మాకైతే కామెంట్ అయితే చేయండి. అంటే మాకు తెలిసింది కాబట్టి ఈ పేరు అయితే చెప్తున్నాము. మీరు కామెంట్ చేస్తే మేము కూడా తెలుసుకుంటాం అనమాట. వీటిని ఏమంటారు మీ ప్రాంతాలల్లో అని మాకు కూడా తెలుస్తుంది కదా. అందువల్ల ఎంత పదేనమాట నుంచి ఇంతవరకు.
అంటే ఈ చెట్లు ఈ చెట్టు మంచి వైద్యం కూడా మంచి వైద్యం ఇది. మేము మేము చిన్నపిల్లకాయలప్పుడు మా పెద్దోళ్ళు ఈ మంచుకాలం అంటే మంచుకాలం దాటేలేకే పెద్దవి అయిపోయినాయి ఈ చెట్లు ఇక్కడ పొదల్లాగా మలిచిపోండాయి.
ముదిరిపోయిన చెట్లు విత్తనాలు అయితే బాగా వచ్చేసింది.
ముదిరిపోయి కాయలు కూడా వచ్చేస్తున్నాయి. ఈ కాయలు కూడా చూడండి ముండ్లు ముండ్లుగానే ఉన్నాయి. దీని అయితే పట్టుకోలేము, చిన్న మలకగా ఉంటది చూసారా. ఇదిగో ఈడ మలక ఏడుందా చిన్న మలక,
ఎంత ఏ మొలకలు
ఇది కూడా కాదు, ఇదిగో చిన్న మలక ఈడ ఒకటి. ఇలాంటి మలకలుగా ఉన్నప్పుడు ఆ మలకలు ఏంటంటే మా పెద్దోళ్ళు తీసుకొని పోయి మమ్మల్ని పిల్లకాయలను తీసుకుపోయేదను. ఈ మంచుకాలం పేదాలు పగిలిపోయేది అనమాట. పేదాలు పగిలింటే
పగిలిపోతాయి. అంటే మంచులో తిరిగి చలికి తిరుగుతా ఉంటలా, అలాంటప్పుడు పగిలిపోయేది మాకు కూడా చిన్నప్పుడు. అప్పుడు అన్నం తినలేకపోయేది అనమాట. ఎర్రగా పగిలిపోయి పట్ల పట్లగా అయిపోయిండేది అనమాట నాలుకై కూడా. అప్పుడు మా నాయన ఏం చేసేదంటే సైకిల్ మీద ఎక్కించుకునేది. అప్పుడు తీసుకుని వెళ్ళేది ఈ చెట్టు దగ్గరకి అయితే తీసుకునేవి. అంటే పెరిగితే దీని గుండా పాలు అయితే రావు, అందువల్ల చెట్టు దగ్గరకి ఎత్తుకొని వెళ్ళి అప్పుడు ఆడ కూర్చోబెట్టేదాను, ఇట్లాగా ఇంచేదనమాట. ఇట్లాగా పాలు అయితే వస్తాయి. ఇట్లా ఇంచితే
పాలు బులుగు అదిగో
ఈ కలర్లోనే పసుపు కలర్లోనే ఉంటుంది అనమాట పాలు.
పాలు చూడండి ఎల్లో కలర్లో ఉన్నాయి.
ఇట్లాగుంటది అనమాట. ఆ పాలు ఎత్తి అప్పుడు పెదాలకి కుసోబెట్టి ఆమె పూసేది. పూసి ఆమె కడుపులో గడ మింగండి అని రుద్దేది, నాలుక మీద వేసి రుద్దేసేది. రుద్దాం చేతులు మింగాల, కడుపులోకి మింగితే కడుపులో ఉన్నది ఏమన్నా ఉన్నా కూడా చనిపోతాయి అనమాట. అప్పుడు నాలుక అంతా రుద్దేది, పెదాలకి అంతా అట్లా పూసేసేది. సైకిల్ మీద అది పనిగా కుసోబెట్టుకొని తీసుకుని వెళ్ళేది అనమాట. అప్పుడు ఉదయానికి ఆ మంటలు అనేది మాడిపోయేది అనమాట. అట్లాగా మంచి వైద్యం అనమాట ఇదైతేను. ఇంకా ఎన్నిటికి వైద్యానికి పనికి వస్తాయో మీరైతే కామెంట్ అయితే చేయండి. అంటే మా నాయన అయితే అలాగ చేసేది అనమాట చిన్నప్పుడు. అలాగా చెట్టు అయితే పెరిగితే మటుకు పాలు అయితే రావు ఈ చెట్టుకి మటుకు. అందువల్ల చెట్టు దగ్గరకే తీసుకుని వెళ్ళి ఇక్కడ కూర్చోబెట్టి అప్పుడు పూసేదన్నమాట. కడుపులోకి మింగినా కూడా మంచిది అనమాట ఇది. అలాంటి వైద్యం చెట్టు అనమాట. చాలా రోజుల నుంచి చూస్తూనే ఉన్నాము. అంటే ఏటకి వెళ్తలేదు ఉప్పుకాలకి, పాత వస్తా పాత వస్తా చూస్తూనే ఉన్నాను. నేను చెప్తున్నా మా ఆయనకి ఏం చెట్లు అనుకుంటున్నాడు, మొన్న చూపించిన తర్వాత తీద్దాంలే అన్నాడు. ఈ రోజు అయితే కుదిరింది. ఈ రోజు అయితే చెట్ల దగ్గరకు అయితే వచ్చాము. ఇదంతా అంటే చర్చికి పోయేదావా అనమాట. అంటే బీచ్కి వెళ్తా రూట్ అనమాట ఇది.
బీచ్కి వెళ్ళే రోడ్డు అది.
మా ఇల్లు అమ్మడేనండి.
బండ్లు కూడా పోతా ఉండే బీచ్ రోడ్డు. ఇయ్యను కుసం చెట్లు అని చెప్పని అంటాం మేము. మేమైతే కుసం చెట్లు అని చెప్పని అంటాము. బండ్లు పోయేదే సెంటర్ పోతా ఉండే. Thank you.
పత్తంతా అయ్యే
ఈ సైడ్ అంతా అయ్యా చెట్లే.
మొత్తం అయ్యే బాగా మలుచుకోండి.
బాగా చూడండి చెట్లు. మళ్ళీ మళ్ళీ చెట్లు
పెరకాలన్నా కాడ పెరకలే ముళ్ళులు ఉంటాయి.
ముళ్ళులు ఉంటాయి దీనికి. ఇప్పుడు మామూలుగా ఏంటంటే చెట్టు పెరికితే ఎందుకు రావు అని చెప్పని అంటారు.
ఆ అవును,
చెట్టు పెరిగితే పాలు ఎందుకు రావు అని చెప్పని అంటారు.
ఏమో పెరిగితే మటుకు అసలు పొసురు కూడా రాదు. అందువల్ల చెట్టు దగ్గరకే తీసుకొని పోవాలన్నమాట.
పెరికితే చెట్టు పెరికి ఒక నిమిషం రెండు నిమిషాలు అయిందనుకో పాలు ఒక్క డ్రాప్ కూడా ఉండవు వీటిల్లో.
మళ్ళీ ఎంపుల చెట్టు ఉంటుందా, దాని పెరికి మనం ఇంటికి ఎత్తుకొని వెళ్ళి ఆన ఇంచుకొని ఆన ముళ్ళు ముళ్ళు గుచ్చుకున్న దగ్గర పూసుకుంటున్నప్పుడు దానికి ఉంటది పొసురు. ఈ చెట్టుకి ఎందువల్ల ఏమో గాని అసలు పొసురే రాదు దీనికి. చెట్టు మటుకు పెరగతే చెట్టు దగ్గరకే వచ్చి చేసుకోవాలన్నమాట ఏదైనా
ఉసురు రాదు. అందుకని చెట్టు దగ్గరికే తీసుకొని వచ్చి అప్పుడు ఆ విధంగా పూసేదనమాట.
పూసేది పెద్దోళ్ళు అప్పుడు
ఆ పెదాలు అనేది పగిలింటే అప్పుడు ఆ పెదాలు పగులుడు అనేది
తగ్గిపోయేది.
తగ్గిపోయేదాను.
అప్పుడంటే హాస్పిటల్కి వెళ్ళేది లేదనమాట, మాత్రలు వేసుకొని అనేది లేదు. ఇప్పుడంటే హాస్పిటల్కి వెళ్తాము, టాబ్లెట్లు వేసుకుంటాము. అప్పుడు ఇలాగ పెద్దోళ్ళు ఇలాగ చేసేది అనమాట ఈ చెట్టు దగ్గరకు తీసుకుని వెళ్ళి. ఇప్పుడు దేనికైనా హాస్పిటల్కి వెళ్తాము, టాబ్లెట్లు వేసుకుంటాం. కాబట్టి ఈ వైద్యం ఇప్పుడు వాళ్ళకి అసలు తెలియదు. పుచ్చుకోకండి.
లేత కొమ్మ గుచ్చుకోపోతాయి.
గుచ్చుకోబోతున్నాయి మళ్ళీ.
కొమ్మ ఇరిగితే పాలు బాగా వస్తాయి. అంటే కొమ్మ ఏడ పట్టుకున్నా ముండ్లేనన్నమాట. అది జాగ్రత్తగా లేత కొమ్మ కానీ ఉంచితే పాలు అనేటివి బాగా వస్తాయి.
పువ్వు ఏ కలర్లో ఉందో ఆ కలర్లోనే ఉంటదన్నమాట దీని పాలు. ఆ పాలు ఇట్లా ఎత్తుకొని అయితే సిరు చేదు అయితే ఆ చేదు అనేది మనం కడుపులోకి మింగితే మన కడుపులో ఎలాంటివి ఉన్నా చనిపోతాయి అన్నమాట. నాలుకై మీద పూస్తాను. అబ్బా చిరు చేదు, ఆ చేదుకి ఆ వేడి అనేది చచ్చిపోతుందా?
అప్పుడు ఆ దినాలలో అలా చేసేది అన్నమాట.
చేసేదను మింగమనేది కడుపులోకి మింగిచ్చేది.
చూడండి ఈ చెట్లు అయితేను కనిపిస్తున్నాయి కదా మీకు. ఈ ఫ్లవర్లు అయితే చూడండి ఎలా ఉన్నాయోను. ఆడదాకా ఈ చెట్లు అయ్యో ఒక తోటలాగా ఉన్నాయి.
మొత్తం అయ్యే మొత్తం కాయలు వచ్చేస్తున్నాయి. ఆ పక్క లేత చెట్లు,
కాయలు వచ్చాయి. చూడండి తోటలాగా ఒక ఒక తోటలాగా ఉన్నాయి.
ఈ పక్క లేత చెట్లు బాగున్నాయి. కానీ పువ్వు ఎప్పుడు కనిపిస్తుంది?
యా
చెట్టును మటుకు పట్టుకోలేం, కాండంతో సహా ముళ్ళులు మొత్తం ముళ్ళే, పట్టుకోలేం.
పట్టుకోవాలంటే ఏడ పట్టుకుంటావు, ఏడ చూసినా ముళ్ళే కదా, తాకనీది అసలు చెట్టు అంత జాగ్రత్తగా.
అయితే రోడ్డు పక్కల ఆ పక్క ఆ సైడ్ ఈ సైడు ఎక్కువ మలుసుంటాయి, ఎక్కడంటే అక్కడ ఉండవైతే రోడ్డు పక్కలే ఉంటాయి అన్నమాట, ఆ పక్క ఈ పక్క. ఇప్పుడైతే రోడ్లు శుద్ధం చేసేస్తున్నారు కాబట్టి ఎక్కువగా కనిపించడం లేదనమాట. ఈ పక్క కాలువ వంచన అయితే నీళ్ళు వాతావరణం వల్ల ఇక్కడంటే ఇత్తనాలు పడుండాయి కాబట్టి మలుసుండాయి. ఇన్నాళ్ళు రోడ్డు అంచున కనిపించేది, ఇప్పుడు రోడ్డు అంచున అనేదే కనిపించడం, అంటే కొక్కులేరు శుద్ధం చేసేస్తుంది కదా, అందువల్ల అయితే ఎక్కడ కనిపించడం లేదు. ఈ ప్రాంతంలో ఇంతవరకు అయితే ఉండదన్నమాట ఈ చెట్లు. ఇదండి ఈ రోజు వీడియో. మాకు తెలిసిందైతే మేమైతే చెప్పాము ఈ చెట్టు గురించి. అయితే మీకు తెలుసుంటే మా కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరిని కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్.
ఏంటంటే అప్పుడు పెద్దోళ్ళ కాలంలో ఆ విధంగా చేసేది హాస్పిటల్ లేనప్పుడు. ఇప్పుడైతే పెద్దగా లేవులే నోరు పగుళ్ళు కూడా మనసుకి.
ఈ పూల సాయలు చూసే కనుక్కున్నా నేను రోడ్డు మీద పోతా.
సరే అయితే ఏ మా పెద్దోళ్ళు చేస్తునే టీ అన్నమాట అప్పుడు.